శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఏడవ రోజు కార్తీక మాసం స్నానము, స్నాన విధి, కార్తీక వ్రత విధానము, వ్రత కథ. అలాగే ఈరోజు విశేషమైన దానం కూడా ఒకటి ఉంది, దాని గురించి కూడా తెలుసుకుందాం. స్నానం, స్నాన విధానం గురించి ముందర రోజు చెప్పుకున్నట్టుగానే నదీ జలాది స్నానము, సముద్ర స్నానము కుదరని పక్షంలో ఒక బకెట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని గంగానామస్మరణ చేసుకుని ఆ స్నానం, ఆ నీళ్ళని స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈరోజు విశేషంగా ఏంటంటే ఈశ్వరుడికి ఆరాధన చేయడం, బిల్వపత్రములతో అర్చన చేయడం, ఇవన్నీ చాలా విశేషమైన ఆరాధనలు. దాంట్లో విశేషంగా ఈరోజు లవణ దా లవణ దీపదానము అని అంటారు. అంటే శివాలయంలోకి వెళ్ళి ఒక విస్తరాకులో ఒక అరకిలోనో ఒక కిలోనో రాళ్ళ ఉప్పు పెట్టి దానిపైన తమలపాకులు పెట్టి దానిపైన ఒక కుంది లాంటి దాంట్లో నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ దీపం వెలిగించి కొంతసేపు ఈశ్వరుడికి అది చూపించి ఏదైనా బ్రాహ్మణుడిని పూజించి వాడికి దక్షిణతో పాటు దీన్ని దానం ఇవ్వాలి. ఇలా దానం చేయడం వల్ల చాలా గొప్ప ఫలితాలు వస్తాయి. ఎంత గొప్ప ఫలితాలంటే ప్రపంచంలో ఇంతకన్నా నికృష్టమైన జన్మ ఇంకొకటి ఉండదు అనే వాడితో సహా ఎటువంటి దరిద్రమైనా సరే నశించిపోతుంది. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, పరిస్థితి బాలేదు అనేవాడి దగ్గర నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నవాడు, జన్మ నుంచే చెవిటి మూగ అనే వాటితో బాధపడుతున్నవాడు, అలా రకరకాలైన పాపముల వల్ల అనుభవిస్తున్న దోషములు ఏవైతే ఉన్నాయో అన్ని దోషములు తక్షణమే పోతాయన్నమాట. అటువంటి మహత్తరమైన దీపదానం లవణ దీపదానం. ఇది ఇరవై ఏడవ రోజు చేస్తారు. ఈరోజు విశేషంగా కార్తీక మాసం మొత్తం పిల్లలు పొద్దున్నే పిల్లలు పొద్దున్నే స్నానం చేయలేకపోతే ఈ సమయం ఈ ఒక్క రోజైనా సరే ఉదయాన్నే లేచి స్నానం చేసి ఈశ్వరుడికి భస్మాభిషేకం చేయించి ఆ భస్మాన్ని వాళ్ళకి ధరింపచేస్తే ఎటువంటి పాపములైనా దోషములైనా తొలగుతాయన్నమాట. ఈరోజు వ్రత కథ గురించి చెప్తూ లోపాముద్ర అగస్త్యుల వారి కథ, దీని గురించి ఒక ప్రమాణంగా ఒక కథ ఉంది, దాని గురించి చెప్పుకుందాం. చాలా కాలం క్రితం పరమ పవిత్రమైన మగధ దేశంలో, అంటే ఇప్పుడు బీహార్ అన్నమాట, మహాపరాక్రమవంతుడైన జరాసంధుడు పరిపాలించేవాడు. ఆ ప్రాంతం అంతా కూడా మగధ దేశంలోనే ఉండేది. మగ మగధ దేశంలో గంగానదీ తీరంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి వివాహం అయ్యి పన్నెండేళ్ళైనా పిల్లలు పుట్టలేదు. ఎవరో ఏదో చెప్పారని దానాలు పుణ్యాలు పూజలు చాలా చేసి చూశాడు. కానీ చాలా సంవత్సరాలు గడిచిపోయినా పిల్లలు పుట్టలేదు. ఈశ్వర అనుగ్రహం చేత ఒక కుర్రాడు పుట్టాడు కొన్ని సంవత్సరాల తర్వాత. ఫలితం బాగానే ఉంది, మంచి ఫలితమే, సంతానం కలిగింది. కానీ ఆ కుర్రాడు పుట్టినప్పటి నుంచే వాడి శరీరం నుంచి కుళ్ళిపోయిన మాంసం యొక్క వాసన వచ్చేది, దుర్వాసన, విపరీతమైన దుర్వాసన ఉండేది. సరే, చిన్నప్పుడు కదా ఆ దుర్వాసన అనే ఉద్దేశంతో పిల్లాడు, కానీ తట్టుకోలేకపోయేవారు తల్లిదండ్రులతో సహా అందరూ అందరూ అసహించుకునేవారన్నమాట. ఆ పిల్లాడికి ఒక ఐదేళ్ళు వయసు వచ్చింది. పాఠశాలలో వేస్తే విద్యార్థులు ఎవరు కూడా కూర్చోవడానికి కూడా ఒప్పుకోలేదు. అంత కంపు కొడుతూ మా వల్ల కాదని చెప్పేసి గురువుగారు కూడా ఆ కంపు తట్టుకోలేక పాఠశాల నుంచి తనని పంపించేశారు. ఇలా గడుపుతూ గడుపుతూ పన్నెండేళ్ళు వచ్చాయి. ఏ ప్రయత్నాలు చేసినా, ఎన్ని వైద్యాలకు చూపించినా అది సరిపడట్లేదు, సరిపోవట్లేదు. ఇంకా దుర్వాసన పెరుగుతోందే కానీ రోజు దినదిన ప్రవర్ధమానంగా తగ్గట్లేదు. ఇలా పదహారేళ్ళు వచ్చాయి. పదహారేళ్ళు వచ్చేసరికి ఇంకా కంపు విపరీతంగా ఉంది. వేరే దారి లేదు, వేరే పని చేయడానికి లేదు, వేరే ఎక్కడికి వెళ్ళినా ఎవరు ఒప్పుకోకపోయేసరికి రైతుగానే తన పొలంలోనే తను ఏదో పని చేసుకుంటూ గడపసాగాడు. కానీ తల్లిదండ్రులకి ఈ బాధ వర్ణనాతీతం. వారు తట్టుకోలేకపోతున్నారు. ఏం చేయాలో ఏదీ అర్థం కావట్లేదు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు అదృష్టవశాత్తు అదే గంగానదీ తీరానికి కాశీ నుంచి బయలుదేరిన లోపాముద్ర సమేతంగా అగస్త్య మహాముని తీర్థయాత్రలు చేస్తూ ఆ గంగా తీరానికి వచ్చారు. ఆయన వచ్చారని తెలిసి ఊరు వారందరూ వెళ్ళి నమస్కరించుకోవడానికి వెళ్తున్నారన్నమాట. అది విన్న ఈ రైతు కుటుంబం కూడా వెళ్ళి గంగా నదీ తీరంలో ఉండే అగస్త్య మహాముని వారిని చూసి నమస్కరించి ప్రార్థించి, స్వామి రక్షించండి అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగారు. అప్పుడు ఆయన కన్నీళ్లు పెట్టుకోవడం చూసి అగస్త్య మహాముని అన్నీ తెలిసినా తెలియనట్టుగానే, నాయన ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు, ఇంతమందికి భోజనం పెట్టే రైతువి, అటువంటి నీకేం బాధ వచ్చింది చెప్పు, వ్యవసాయంలో ఏమైనా ఇబ్బంది వచ్చిందా అంటే, లేదు స్వామి, వ్యవసాయంలో ఇబ్బంది వస్తే దాన్ని నేను తట్టుకోగలుగుతాను, కుటుంబంలోనే ఇబ్బంది వచ్చింది, పిల్లలు లేరు అని కొన్ని సంవత్సరాల పాటు వ్రతాలు, నియమాలు, పూజలు, దానాలు చేశాను. రాక రాక ఒక కొడుకు పుట్టాడు. కానీ కొడుకు పుట్టినప్పటి నుంచి వాడి దగ్గర నుంచి వచ్చే దుర్వాసన ఎవరూ తట్టుకోలేకపోతున్నాము. ఆమడ దూరం వెళ్ళినా ఆ దుర్వాసన తగ్గట్లేదు, దగ్గర ఉండి చేయలేకపోతున్నాం. ఎంతమంది వైద్యులకు చూపించినా దానికి పరిహారం దొరకట్లేదు. వాడి పరిస్థితి ఏంటి, వాడి గురించి ఏదైనా మార్గదర్శకం చేయండి అని అడగ్గా అగస్త్య మహాముని కళ్ళు మూసుకుని ఒకసారి ఆలోచింపగా అతని పూర్వజన్మ వృత్తాంతం తెలిసింది. పూర్వజన్మలో కార్తీక మాసంలో తప్పులు చేశాడు, జీవితంలోనే చాలా తప్పులు చేశాడు. కానీ విశేషంగా ఏంటంటే కార్తీక మాసంలో మాంసం అస్సలు ముట్టుకోరాదు. తెలుసో తెలియకో మాంసం తిన్నవాడు ఇటువంటి దోషాలతో పుడతాడనమాట. అటువంటి విషయమే ఇతని జీవితంలో కూడా జరిగింది. పూర్వజన్మలలో చేసిన తా తప్పులు పాపాలు ఈ జన్మలో రోగాల రూపంలో ఇలాంటి రూపంలో అనుభవింపసాగాల్సి వస్తుంది. అందుకని వాడు చేసిన పాపం గురించి, వాడు చేసిన కర్మ గురించి చెప్తాను విను. ఈ జన్మకి ముప్పై జన్మల క్రితం ఒక పవిత్రమైన వంశంలో పుట్టాడు వాడు. అతని వంశం వాళ్ళంతా వీరశైవారాధ్యులు, వీరశైవులు అని అంటారు వాళ్ళు. వీరభద్రుణ్ణి పూజించేవారన్నమాట. నిత్యము వీరభద్రారాధన చేసుకుంటూ గడిపే రకం, విశేషమైన ఆరాధన చేసే వీరశైవులు అని పిలుస్తారు వాళ్ళని. అటువంటి కుటుంబంలో పుట్టి దేవుడి మీద భక్తి శ్రద్ధ ఏదీ లేకుండా, విభూతి భస్మధారణ కూడా చేసుకోకుండా నాస్తికవాదంతో దైవాన్ని దూషిస్తూ జీవనం గడపసాగాడు. కొంత సమయానికి మ్లేచ్ఛుల చేత చెడ్డ అలవాటులకు పాలైపోయి రోజంతా వాళ్లతో తిరగడము, మాంసాది భక్షణ చేయడము, మధుమాంసాది భక్షణ చేయడము, చెడ్డవాడిగా మారిపోవడము, ఇలాగే జీవనం గడపసాగాడు. వివాహం చేసినా ఎటువంటి మార్పు రాలేదు తనలో. వీరభద్రుడి వంశస్థులయ్యుండి వీరశైవులయ్యుండి ఈశ్వరారాధన చేయకపోవడము, శివుడి యొక్క అనుగ్రహ ప్రాప్తికరమైన విభూతి భస్మధారణం కూడా కనీసం చేయకపోవడం వల్ల చాలా తప్పులు చేసుకుంటూ పాపాలు చేస్తూ నాస్తికవాదంతో జీవనం గడపసాగాడు. నీచమైన జీవితం ఆరంభించేసరికి ఉన్నదంతా పుణ్యమంతా నశించిపోవడం మొదలయ్యింది. పుణ్యం నశించడానికి మనం కొత్తగా ఏం చేయక్కర్లేదు, దూషణ చేయడం వల్లే పుణ్యం నశిస్తుంది. పెద్దలని కానీ, అమ్మా నాన్నల్ని కానీ, గురువు గారిని కానీ, వేదాలని కానీ, శాస్త్రాలని కానీ, దేవతలని కానీ నిందిస్తే ఎటువంటి పుణ్యమైనా నశిస్తుందన్నమాట. పుణ్యం నశించాలి అంటే దానికి మనం సుఖం అనుభవించే అది తగ్గాలి తప్ప వేరే ఒక కారణంగా పుణ్యం నశించకూడదు. పుణ్యం నశించడానికి కారణం దూషణ. ఈ ఒక్క దూషణ చేయడం వల్లే పుణ్యం నశిస్తుంది. ఇతను నాస్తికవాదంతో రకరకాల దూషణలు చేస్తూ విరుద్ధమైన ఆహారాలు తింటూ జీవనం గడపసాగాడు. దానివల్ల ముప్పై జన్మలుగా ఘోరమైన నరకం అనుభవించాడు. ముప్పయో జన్మగా నీ కడుపున పుట్టాడు. ఇది కూడా కారణం ఏంటంటే భార్య బలవంతము చేత ఒకరోజు కార్తీక మాసంలో ఈశ్వరారాధనకి కూర్చుని భస్మధారణ చేసి నమస్కరించుకున్నాడు ఒకే ఒక్కసారి. అందువల్ల ముప్పై జన్మల తర్వాత ఆ అదృష్టం కలిసొచ్చి ఈ జన్మ అయినా కనీసం ఇలా మానవ జన్మ పుట్టి నన్ను కలవడానికి మార్గదర్శకం పొందాడనమాట అని అగస్త్య మహాముని చెప్పాడు. ఇది విని ఆ తల్లిదండ్రులు విపరీతమైన బాధతో ఏడుస్తూ, ఆ అబ్బాయి కూడా చాలా ఏడుస్తూ, స్వామి తెలుసో తెలియకో ఆ జన్మలో అన్ని దోషాలు చేశాను, కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ నరకం నుంచి నన్ను రక్షించండి స్వామి అని ప్రార్థింపగా ఆయన మీద అతని మీద జాలిపడిన అగస్త్య మహాముని, ఈశ్వరారాధనకి మించిన దోష పరిహారం ఇంకొకటి ఉండదు నాయన. రాబో కార్తీక మాసంలో ఈ గంగానది ఒడ్డునే ఒక ఆశ్రమం లాంటిది వేసుకుని మీరు పరివారంతో సహా ఉండి రోజు సంకల్పపూర్వకంగా, నేను సంకల్పాన్ని మంత్రాన్ని ఉపదేశిస్తాను మీకు, సంకల్పపూర్వకంగా రోజు గంగా స్నానం చేసి గంగా నదీ తీరంలోనే మృత్తికతో శివలింగాన్ని చేసి దాన్ని పార్థివలింగము అని అంటారన్నమాట. రోజు పార్థివలింగం చేసి ఈశ్వరారాధన చేసి భస్మాభిషేకం చేసి ఆ భస్మాన్ని ధరించు. అలాగే బిల్వాలతో అర్చన చేసి పూజ అయిన తదనంతరం ఆ లింగాన్ని తీసుకెళ్ళి నదిలో విసర్జన చేయి. ఇలా కార్తీక మాసం మొత్తం చేయి. చేస్తూనే విశేషంగా ఈ పాపాలన్నీ పోవడానికి నీకు విశేషమైన ఇరవై ఏడవ రోజు, కార్తీక మాసం ఇరవై ఏడవ రోజు లవణ దీపదానం చెయ్యాలి. అది చేస్తే ఈ దోష పరిహారం నీకు పూర్తిగా నడుస్తుంది అని మార్గదర్శకం చేస్తూ ఇరవై ఏడవ రోజు ఈశ్వరుడి పార్థివలింగం చేసి ఆరాధన చేసి ఆయన ఎదురుగుండా ఒక విస్తరాకులో కొంత ఉప్పు పెట్టి దానిపైన ఒక దీపం పెట్టి ఈశ్వరుడిని దాంట్లో ఆవాహన చేసి ఆరాధన చేసి ఆ విస్తరాకుతో సహా దక్షిణతో పాటు కలిపి ఎవరైనా మహానుభావుడైన బ్రాహ్మణుడికి దానం ఇచ్చి ఆయన దగ్గర ఆశీర్వచనం పొంది ఈశ్వరుడికి అభిషేకం చేసిన భస్మం ఏదైతే ఉందో దాన్ని ఒళ్ళంతా రాసుకుని స్నానం చెయ్యి, నీ దోషం తొలగుతుంది అని ఆ ప్రాయశ్చిత్త మార్గాన్ని ఆయన బోధించారు. ఇలా అగస్త్య మహాముని వారు చెప్పింది పూర్తిగా విని ఆ పని చేయడానికి సంకల్పించుకున్న ఆ రైతు కుటుంబం కార్తీక మాసం అంతా గంగా నదీ తీరంలో మకాం పెట్టి కొడుకు చేత రోజూ స్నానం చేయిస్తూ వాళ్ళు స్నానం చేస్తూ పార్థివలింగాన్ని పూజించారు. అన్నట్టే రోజు అగస్త్య మహాముని చెప్పినట్టుగానే చేశారు. ఇరవై ఏడవ రోజు లవణ దీపం వెలిగించారు. ఉప్పు రాశి మీద దీపాన్ని పెట్టి వెలిగించి స్వామిని నమస్కరించుకున్నారు. దానిని ఒక మహానుభావుడికి ఇచ్చి దానం ఇచ్చి దక్షిణతో పాటు దానం ఇచ్చారు. తదనంతరం ఆ శివలింగాన్ని భస్మంతో అభిషేకం చేశారు. ఆ భస్మాన్ని తీసుకొచ్చి ఆ కుర్రాడికి పెట్టారు. తక్షణమే ఇరవై ఏడవ రోజు ఉప్పు దీపం లవణ దీపం ఇచ్చిన ఫలితం వల్ల, ఈ విభూతి ధరించడం వల్ల ఆ కుర్రాడు శరీరం నుంచి ఉన్న భయంకరమైన దుర్వాసన పటాపంచలైపోయింది. శరీరం నుంచి సువాసన రావడం మొదలెట్టింది. రకరకములైన దోషములన్నీ పోయి పరమ పవిత్రమైన ఈశ్వరారాధన చేసే వీరశైవుల రూపంలో దర్శనం పొందాడు. అతను అలా మారడంతో తల్లిదండ్రులు చాలా సంతోషించారు. నా నీచ పాపములన్నీ పోయాయి, నేను చేసిన దోషములన్నీ పోయాయని ఆనందంతో ఆ కుర్రాడు మిగతా మూడు రోజులు కూడా కార్తీక మాసంలో ఈశ్వరుని భక్తి శ్రద్ధలతో పూర్తిగా పూజించి ఆనందభరితుడయ్యాడు. తదనంతరం జీవితాంతం కార్తీక మాస వ్రతం చేసుకుంటూ ఆ జన్మలో చేయలేని ఈశ్వరారాధన మొత్తం ఈ జన్మలో చేస్తూ ఆఖరికి కైలాస సాయుధ్యం, ఈశ్వర సాయుధ్యం పొందాడు. కార్తీక మాసం అంతా వీళ్ళు ఇలా చేయడము, నిత్య ఆరాధన చేయడం, అగస్త్య మహాముని యొక్క అనుగ్రహము మార్గదర్శనం వల్ల, ఈయన చేసిన వ్రత ఫలితం వల్ల ఈశ్వర సాయుధ్యం పొందాడనమాట.
గురువుల యొక్క మార్గదర్శకంలో ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలు చేయలేకపోయినా పర్లేదు, చిన్న చిన్న విషయాలలోనే మార్గదర్శకం మొత్తం ఉంటుంది. కార్తీక మాసంలో స్నానం చేయడం చాలా చిన్న విషయం, లేదా మనం చేస్తున్న శివపంచాక్షరి మంత్ర స్మరణ చాలా చిన్న విషయం. కూర్చుని కొంతసేపు ఎంత కుదిరితే అంత జపం చేయడం, ఇదంతా కార్తీక మాసంలో మహాఫలితాలను, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. అదే ఈశ్వరానుగ్రహం. అలా గురువు గారి యొక్క అగస్త్య మహాముని యొక్క మార్గదర్శకం చేయడం వల్ల ఆఖరికి శివ సాయుధ్యం కూడా పొందారు అని చెప్తూ ఈ వ్రతం యొక్క విధానాన్ని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని బోధించి ఇరవై ఏడవ రోజు వ్రత కథని సంపూర్ణం చేశారు. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఏడవ రోజు వ్రత కథ విన్నారు కదా. ఈ రోజు కుదిరినంత వరకు కుదిరేటట్టుగా ప్రయత్నించుకుని పరివారం అంతా కలిసి, లేదా అందరి పేరు మీద మీరు ఒక్కరైనా స్వయంగా వెళ్ళి బ్రాహ్మణుణ్ణి కోరి ఆ లవణ దీప దానం తీసుకోమని ప్రార్థించి ఆయనకి లవణ దీప దానం ఇవ్వండి. ఇచ్చి ఆయన అనుగ్రహం పొందండి. ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా కలుగుగాక మీకు. శివాయ గురవే నమః.